ఫ్రెండ్స్, అమెరికాలో భూకంపం, సునామీ, భారీ ప్రాణ నష్టం, ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అమెరికా మరోసారి భూకంపంతో వణికిపోయింది. శుక్రవారం చిలీ, అర్జెంటీనా రాష్ట్రాల్లోని దక్షిణ ప్రాంతాలలో భారీ భూకంపం సంభవించింది. అమెరికన్ జియోలాజికల్ సర్వే ప్రకారం ఈ భూకంపం తీవ్రత సెవెన్ పాయింట్ ఫోర్గా నమోదైంది. అయితే దీని కేంద్రం అర్జెంటీనాలోని ఉగవాయిగా అంటే ఉగవాయియా నగరం నుంచి రెండు వందల పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న డ్రేక్ ఫాజే ఫాసేజ్లోని సముద్రంలో ఉంది. అయితే ఈ భూకంపం తర్వాత అనేక ప్రకంపనలు సంభవించాయి. దీంతో సునామీ వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేశారు. చిలీ, అర్జెంటీనా తీర ప్రాంతాల అధికారులు వెంటనే హై అలర్ట్ ప్రకటించారు. ముఖ్యంగా చిలీ అధ్యక్షుడు గాబ్రియల్ బోరిక్ అదేవిధంగా మగల్లానేస్ ప్రాంతంలోని మొత్తం తీర ప్రాంతాన్ని ఖాళీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఆయన ఎక్స్లో మాట్లాడుతూ మగల్లానేస్ ప్రాంతంలోని తీర ప్రాంత ప్రజలు తీర ప్రాంత ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ సమయంలో అధికారులు సూచనలను పాటించడం మనందరి బాధ్యత అని అన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఈ భూకంపం మీద ఉపరితలం నుంచి కేవలం పది కిలోమీటర్ల లోతులో సంభవించడం వల్ల దాని ప్రభావం చాలా తీవ్రంగా కనిపించింది. స్థానికంగా మీడియా నివేదికల ప్రకారం అనేక ప్రాంతాలలో ప్రజలను ముప్పై మీటర్ల ఎత్తైన ప్రదేశాలకు తరలించాలని ఆదేశించారు. Thank for watching friends.